హాయ్ ఎవ్రీవన్, నేను మీ రమణాచారి. అందరికీ మొత్తం దేశంలో తెలంగాణలో ఉన్న సమస్త జనులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గడిచిన సంవత్సరంలో కంపల్సరీ మనకు రుచులు ఏ విధంగా ఆరు రుచులు తీపి, చక్కెర అంటే తీపిదనం, చక్కెర తీపి అనేది, చేదు, వగరు, ఉప్పు, చేదు, షడ్రుచులు ఉంటాయి కదా మనకు. ఈ షడ్రుచులు ఏ విధంగా ఉంటాయో జీవితంలో కూడా అన్నీ ఉండాలి. అన్నీ ఉంటేనే మనం మనిషిగా ట్రీట్ చేస్తాం. ఎందుకంటే కంపల్సరీ బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉన్నాయి. అన్నింటిని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ మొత్తానికి ఎదుర్కొంటూ 2024 సంవత్సరానికి బై బై చెప్తూ 2025వ సంవత్సరానికి ఎంటర్ కాబోతున్నాం. ఎంటర్ అయినాం. మొత్తం మీద ఈ యొక్క సంవత్సరంలో ఏది కలిగినా ఏది వచ్చినా మన యొక్క పరీక్ష పెట్టే పరిస్థితిగా భావించి అన్నింటిలో మనం సక్సెస్ సాధించి తప్పకుండా ముందుకు పోవాలి. ఎందుకంటే జీవితంలో కంపల్సరీ ఎవరు శాశ్వతం కాదు ఇక్కడ. అందరూ మన యొక్క నాటకం అయిందంటే తప్పకుండా పైకి పోవాల్సిందే. కావున ఉన్నప్పుడు దేనికి టెన్షన్ పడకుండా భయానికి భయం పుట్టిస్తూ మనం భయానికే భయం పుట్టిస్తూ మనం ఆరోగ్యవంతంగా కంపల్సరీ ఎన్నిటి గురించో మనం కంపల్సరీ ప్రాధాన్యత ఇస్తాం. ఫస్ట్ మన ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవన్నింటిని మెయింటైన్ చేసుకుంటూ అన్నీ బ్యాలెన్స్ చేస్తూ ఎమోషనల్ బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ముందుకు పోయి ఈ నూతన సంవత్సరాన్ని దిగ్విజయంగా నడవాలని కోరుకుంటూ మీ సోదరుడు కె రమణాచారి. కంపల్సరీ ఈ యొక్క నా యొక్క ఛానల్ లోపల పెట్టి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ అయిపోయి రెండో ఇయర్లోకి నేను అడుగు పెడుతున్నా. మీకు చేరువై మీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నా. కావున మిత్రులు చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కావున ఈ యొక్క నెక్స్ట్ ఇయర్ లోపల మనం అందరం కూడా సక్సెస్ఫుల్గా లీడ్ చేసి, అదేవిధంగా నిరుద్యోగతులు మెయిన్గా మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్ పరంగా కూడా మళ్ళీ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. మనం కొన్ని ఇప్పుడు నా నేను ఫెయిల్యూర్ అయినాం అన్ని ఎగ్జామ్లలో. సరే, అందరూ కూడా నా అటువంటి మిత్రులు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సక్సెస్ అయిన వాళ్ళకు కంగ్రాచులేషన్, ఫెయిల్ అయిన వాళ్ళకి ఆల్ the best. ఎందుకంటే మళ్ళీ మనం ప్రయత్నం చేయాలి. మనం ఈ విజయంలో ఓడిపోయినా కూడా ప్రయత్నంలో ఓడిపోకూడదు. కావున మనం ప్రయత్నం చేద్దాం. ఏదో ఒకటి ఎంత ఎంత సక్సెస్ఫుల్ పర్సన్కైనా 90%, 99% కష్టపడతాం. 1% అదృష్టం కూడా డిఫరెంట్ కలిసి ఛాన్సెస్ అది మీకు మనందరికీ తెలిసిందే. ఎనీవేస్, అందరికి కూడా wish you all the best.
నా యొక్క ఛానల్ లోపల అన్ని KS Ramanachary ideas అంటే ఇవి అన్నీ ఒక స్టడీ కాకుండా నా జీవితంలో జరిగే సంఘటన, చదువు కూడా ఒక పార్టే. నాకు సాంగ్స్ పాడడం కొద్దిగా బాగుండకపోవచ్చు కానీ తప్పదు, పాడుతున్నా, లిరిక్స్ రాస్తున్నా. త్వరలో ఈ ఆడియో కూడా రిలీజ్ చేస్తే ప్రపోజల్ ఉన్నా, కొన్ని దాన్ని సెట్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నా. అదేవిధంగా నా జీవితంలో ఇన్ఫర్మేషన్స్ నాకు నచ్చిన ఏవైనా మీతో షేర్ చేసుకుంటున్నా. అందరూ మీరు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇంకా మాకు మీరు సపోర్ట్ కావాలని, మీతో అన్ని షేర్ చేసుకోవాలని కోరుకుంటూ మీ Ramanachari. My channel name is KS Ramanachary Ideas. Thank you so much. Do like and subscribe my channel. Thank you. Wish you all the best. ఈ సంవత్సరం 2025ను దిగ్విజయంగా అందరికీ సాగాలని, అన్ని పనులు ఫలవంతం కావాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ మీ Ramanachari. Thank you so much.